హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి పన్నీర్ బుర్జీ అయితే చేయబోతున్నానండి. రొటీన్గా చేసుకున్నటువంటి పన్నీర్ బుర్జీ కాకుండా ఇది చాలా స్పెషల్గా ఉంటుంది. మనకి ఆల్మోస్ట్ చాలామంది డ్రైగా చేస్తుంటారు, ఇదైతే చాలా క్రీమీగా, లిక్విడీగా, చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, లాస్ట్ వరకు చూడండి. ఇంతకుముందు అయితే నా వీడియోలో అయితే నేను కడాయి పన్నీర్ అయితే పెట్టాను, ఇప్పుడైతే పన్నీర్ బుర్జీ అయితే చేయబోతున్నాను. ఫస్ట్ ఇక్కడ చూస్తున్నారా, నేను 200 గ్రాముల పన్నీర్ అయితే తీసుకున్నాను. దీన్ని తురుముకోండి, లేకపోతే చేత్తో బాగా స్మాష్ చేసేసుకోండి. ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్లో వచ్చేసి ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత బటర్ ఉంటే గాన వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర అయితే వేసాను. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. సో మనకు బటర్ కూడా బాగా కరిగిపోయింది కదా. ఈ టైంలో మనం సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఇవి చిన్నవి 3 ఆనియన్స్ అయితే తీసుకున్నానండి, పెద్దవైతే 2 తీసుకోండి. ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, ఇలా ఉంటే చాలండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఒక 2 పచ్చిమిర్చి అయితే ఈ విధంగా సన్న కట్ చేసి వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను టమాటాలు అయితే వేయబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటాలు అయితే నేను సన్న కట్ చేసి వేసాను. ఒక 3-4 టమాటాలు ఉంటాయండి. మీరు ఈ విధంగా లేకున్నా పేస్ట్ అయినా వేసుకోండి. అంతేకాకుండా ఇప్పుడు ఇందులో వచ్చేసి ఉప్పు అయితే వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసేసేయండి. ఇది ఎక్కువగా కలపకుండా అటు అటు ఇలా ఈ విధంగా అనేసి చెంచాతో మనం మూసేద్దామండి. అప్పుడే మనకి టమాటాలు అనేవి తొందరగా మగ్గుతాయి. మనం ఈ విధంగా చెంచాతో ఎక్కువగా కలిపామంటే అది మనకి తొందరగా అనేవి మగ్గవండి. సో తర్వాత చూసారా, చాలా మటుకైతే మగ్గిపోయాయి టమాటాలు అయితే. ఇందులో అయితే నేను కొద్దిగా అంటే కొద్దిగా క్యాప్సికమ్ అయితే తీసేసుకున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిపేసుకొని స్పైసీ కోసం అయితే ఇప్పుడు నేను కారం అయితే వేసాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసాను. అలాగే ఇది హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోండి కొద్దిగా. ఈ విధంగా మొత్తం మసాలాలు వేసేసిన తర్వాత కలిపేసుకుందాము. బాగా ఒక పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకొని ఇందులో ఇప్పుడైతే స్పెషల్గా నేనైతే పావు భాజీ మసాలా అయితే వేస్తున్నానండి. ఈ మసాలాతోనే మనకి టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. సో చూడండి, అందుకే నేను స్పెషల్గా పన్నీర్ బుర్జీ అని చెప్పాను కదా. సో చూసారా, ఈ విధంగా ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ అయితే పావు భాజీ మసాలా అయితే వేసాను. ఇది బాగా కలిపేసుకున్న తర్వాత ఈ మసాలాలు మనకి ఎక్కువగా మాడిపోకుండా మనం ఇందులో కాస్త లైట్గా వాటర్ కూడా వేసేసుకోవాలి. సో చూసారా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత లైట్గా వాటర్ అయితే వేసుకుందాము. ఇందులో అయితే నేను చాలా మటుకు అయితే ఎక్కువగా నేను మసాలాలు యూస్ చేయలేదు, మనకి ఇంట్లో ఏవి ఉంటాయో అవే అయితే యూస్ చేశాను. ఓకేనా. ఇప్పుడు చూసారా, కాస్త వాటర్ వేసిన తర్వాత దీన్ని మనం ఒక 10 మినిట్స్ అలా మీడియంలో పెట్టేసి వదిలేద్దాము. ఇది చపాతీలోను, పుల్కాలోను, పరోటాలోను, బటర్ నాన్లోను చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా మనం వైట్ రైస్లో కలుపుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. జీరా రైస్లో మరీ టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు నేను వేసింది అయితే బ్లాక్ సాల్ట్ అయితే కొద్దిగా పించ్ వేశాను. అలాగే ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా అయితే వేశానండి. ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు బాగా దగ్గరకైంది కదా, ఇటువంటి టైంలో మనం తురుముకున్నటువంటి పన్నీర్ మొత్తం ఇందులో వేసేసుకుందాం. సో చూసారా ఎంత బాగా తురుముకున్నానో. ఈ విధంగా పొడుగు పొడుగుగా మనం కొబ్బరి ఎలా తురుముకుంటామో అలా తురుముకున్నామంటే చాలా ఈజీగాను ఉంటుంది, తినడానికి చాలా వీలుగా ఉంటుంది. సో అందుకే నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. సో ఇదంతా మనం ఇప్పుడైతే దీంట్లో వేసేద్దాము. ఇక్కడ కర్రీ అయితే మనకు బాగా ఫ్రై అయిపోయింది కదా, లైట్గా మనకి ఉంది కదా, ఇందులో మొత్తం వేసేద్దాం పన్నీర్ అయితే. సో నేను చెప్పాను కదా అండి, ఇది ఎక్కువగా పొడి పొడిగా ఉండదు, డ్రైగా ఉండదు. మనకి పన్నీర్ బుర్జీలో డ్రైనెస్ కాకుండా ఇది చాలా క్రీమీ స్ట్రక్చర్ అయితే వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తింటుంటే మళ్ళీ తిందామా అన్నట్టుగా ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది. సో ఇదంతా ఇప్పుడు మనం పన్నీర్ మొత్తం ఇందులో వేసేసిన తర్వాత కలిపేసుకుందాము. మీకు ఒకవేళ ఏమైనా మరీ ఎక్కువగా గట్టిగా అయిపోయిందంటే కాస్త లైట్గా హాట్ వాటర్ వేసేసుకోండి, ఓకేనా. ఇప్పుడు దీన్ని కలిపేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో ఇప్పుడు నేనైతే దీన్ని మరీ టేస్ట్ రావడానికి అయితే ఒక ఐటమ్ అయితే వేస్తున్నాను. అదేదో కాదండి, క్రీమ్ అయితే వేస్తున్నానండి. సో క్రీమ్ కూడా వేయండి, లేదంటే మీరు స్కిప్ చేసేసేయండి, ఓకేనా, లేకపోతే. సో చూసారా, ఇప్పుడు నేనైతే వేయబోతుంది ఇదేనండి, క్రీమ్ అయితే వేస్తున్నాను. బాగా ఒక 3 టేబుల్ స్పూన్ల క్రీమ్ అయితే వేస్తున్నాను, ఫ్రెష్ క్రీము. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాము. సో చూసారా ఎలా ఉందో, చాలా టెంప్టింగ్గా ఉంది కదా, చూస్తానే అలా తినేద్దామా అన్నట్టుగా ఉంది కదా. నేనైతే చేసినప్పుడు ఇది కొద్దిగా కూడా మిగలలేదండి, చాలా మటుకు అయిపోయింది. సో చూసారా, మా వారు పిల్లలు మరీ మరీ ఇష్టపడి తిన్నారు, అంత టేస్టీగా ఉంటుంది. మనం నార్మల్గా పన్నీర్ కర్రీస్ చేసుకుంటాం, కానీ ఈ విధంగా పన్నీర్ బుర్జీ ఎప్పుడైనా మీరు చేసుకున్నారా? చేసుకున్నట్టయితే నాకైతే కామెంట్ పెట్టండి. అలాగే దీన్ని ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకైతే కామెంట్ పెట్టండి, ఓకేనా. సో చూసారా ఎలా ఉందో. లాస్ట్కి ఇంకా మనం దీంట్లో నిమ్మపండు అయితే పిండేసుకుందాము. చాలా టేస్టీగా పుల్లగా ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారా, పన్నీర్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. మీకు కావాలంటే కొద్దిగా కొత్తిమీర, కసూరి మేతినో వేసుకోండి, నేనైతే వేయడం లేదు. సో అలాగే తినేస్తే చాలండి, ఇంక దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. స్మెల్గా టెంప్టింగ్ అయిపోతారు, అంత బాగుంది. సో నేనైతే ఇందులో ఈరోజు బాగా స్పెషల్గా ఉండాలనేసి పరోటాలు, రోటీ అయితే చేయలేదండి. ఇక్కడ పావు అయితే పెట్టేసుకున్నాము. పావు అయితే అలా నేను బటర్ వేసేసి బాగా ఫ్రై చేసేసుకున్నాము. సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా పావులో మీరు తిన్నానంటే చాలా బాగుంటుంది. అచ్చం మనకి రెస్టారెంట్ స్టైల్లో బండి మీదో తిన్నట్టు, రెస్టారెంట్లో తిన్నట్టే ఫీలింగ్ అయితే ఉంటుంది. సో చూసారా, కొద్దిగా బటర్ కూడా వేసేసుకున్నాను పైనుంచి. అలా నిమ్మకాయ పిండేసుకుని తినేసేయండి. సో సూపర్గా ఉంటుంది, సో టేస్టీగా ఉంటుంది. సో నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.